Hi friends, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను వెజిటేబుల్ పాస్తాను చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో చూపెడతాను, చూద్దామా రండి. పాస్తా కోసము నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను అండి. అందులో వాటర్ పోసాను. వాటరు వేడవుతున్నాయి. ఈ నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అదేవిధంగా కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇవి పాస్తా అండి, అందరికీ తెలిసే ఉంటుంది. అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అన్ని షాపుల్లో దొరుకుతాయి. ఇవి వేస్తున్నాను. ఇవి ఉడికించుకుందాం. ఈ పాస్తా ఉడికింది. ఇది మెత్తగా అయిందండి, అదే మన గుర్తు. చక్కగా ఉడికింది. ఇప్పుడు దీన్ని ఈ వేడి నీళ్ళన్నీ వంచేసి ఇందులో మామూలు నీళ్ళు పోసి పెట్టుకుందాం. మామూలు నీళ్ళు పోసి ఆ వాటర్లో నుంచి స్ట్రైన్ చేసుకుందాం. ఇలా పోసినందువల్ల, మామూలు నీళ్ళు పోసుకున్నందువల్ల ఇవి విడివిడిగా ఉంటాయి, అంటుకోకుండా వస్తాయి. నేను తట్టలోకి తీసుకున్నాను. మరి కర్రీ స్టార్ట్ చేద్దామా రండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్లో నేను బటర్ వేస్తున్నాను. సన్నగా తరిగిన వెల్లుల్లి. పాస్తా బటర్ వేసి చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు, లోపల గుజ్జు తీసేసి పైన కండ మాత్రమే నేను ఈ విధంగా సన్నగా తరుక్కున్నాను. అదేవిధంగా బీనీస్ సన్నగా ఈ విధంగా నేను బీనీస్ని తరుక్కున్నాను. అదేవిధంగా క్యారెట్ సన్నగా నేను క్యారెట్ని కూడా ఈ విధంగా ముక్కలుగా చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఈ ముక్కల్ని బాగా మగ్గనిద్దాం. మూత పెట్టి ఉడికించుకుంటున్నానండి. ఇవి మగ్గాయండి. ఎక్కువ ఉడికించుకో అవసరం లేదు. ఇప్పుడు కారం వేస్తున్నాను.
ఇది వెజిటేబుల్ పాస్తా అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా మనం ఇంట్లో చేసుకోవచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తా. చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, ఎండుమిర్చి గింజలు, ఇప్పుడు సాస్ వేస్తున్నాను. ఇప్పుడు పాస్తా వేస్తున్నాను. దీన్నంతా బాగా కలుపుకుందాం. కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. ఇది పాస్తా పౌడర్ అండి. ఇది మనము ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. ఉంది కనుక నేను వేస్తున్నాను. దీనివల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేస్తున్నా. అదేవిధంగా సన్నగా తరుక్కున్న ఉల్లికాడలు. అంతే అండి, పాస్తా రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లో తీసుకుంటాం. అంతే అండి, నేను దీన్ని ప్లేట్లో తీసుకుంటున్నాను. పాస్తా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. రెస్టారెంట్కి మించిన స్టైల్లో మనం టేస్ట్లో ఉంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.